నిర్మల్ జిల్లా చోండిలో ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన పత్రాలు లేని యాభై ఏడు ద్విచక్ర వాహనాలు, ఐదు ఆటోలు, ఒక కారును గుర్తించారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, లేని ఎడల చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. యువత గంజాయి వంటి డ్రగ్స్ కు దూరంగా ఉండాలని అన్నారు.
ఈరోజు Chondi ఊరులో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో fifty seven bikes, five autos, ఒక కార్ సీజర్ అయింది. దీంతో పాటు సిఐ గారు, ఎస్ఐ గారుతో పాటు నేను ఇది ఇక్కడ అంటే కొంచెం అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. మోస్ట్గా సైబర్ క్రైమ్ గురించి, ఫేక్ న్యూస్ గురించి, గాంజా గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Chondi విలేజ్ బాగా పీస్ఫుల్ విలేజ్ ఇది. సో అదే క్రమంలో మన ఇక్కడ జస్ట్ రామనవమి అయింది, పీస్ఫుల్గా అయింది ఇక్కడ. ఫ్యూచర్లో కూడా రెండు మూడు నెలల తర్వాత గణేష్ వస్తుంది, తర్వాత నవరాత్రి వస్తుంది. దీని గురించి కూడా అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. Thank you.